Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. సంఖ్యాకాండము 19వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
మూత వేయబడక తెరిచియున్న ప్రతి పాత్రయు అపవిత్రమగును.
చాలు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పెద్ద ఏదో లోతైన మాట లాగా లేదే అని అనిపించవచ్చు ఈ వాక్యం. మూత వేయబడకపోయినటువంటి పాత్ర ఏదైనా సరే అపవిత్రం అయిపోతుంది అంటున్నాడు. అంటే ఇక్కడ మనం పరిశీలన చేస్తే పెద్ద ప్రవక్తలు ఒక ఆయన యెషయా కూడా అంటాడు, మానవుడు మంటి ఘటం, దేవుడు కుమ్మరి, మనిషి మట్టితో తయారు చేయబడ్డాడన్నారు. అంటే దేవునికి ఉపయోగపడే పాత్రలుగా మనుషులు ఉండాలి. ఈ పాత్రల కట్ట మూతలు వేయాలి. మూతలు లేకపోతే అపవిత్రమైపోతాయి అని చెప్తున్నాడు పిల్లలు. మనము తినే ఆహార పదార్థాల పాత్రల మీద కూడా మూతలు లేకపోతే ఏమవుతాయండి? పాడైపోతాయి. పాడైపోయింది తీసుకుంటే అనారోగ్యం అయిపోతాం. ఈ యొక్క మానవ జీవితం అనేటువంటి ఈ పాత్రలకు తగు మూతలంటూ ఉండాలండి. ఈ మూత లేకపోతే అపవిత్రత. బైబిల్ ప్రకారం మనం పరిశీలన చేస్తే ఏదైతే అపవిత్రం అయిపోతున్నామో అది నివారించుకోవాలి అంటే మన శరీరంలోని అవయవాలన్నిటికీ కూడా మూతలతో కప్పవలసి ఉంటుందన్న సంగతి మర్చిపోవద్దు. ఎక్కడ క్లోజ్ చేసుకోవాలో అక్కడ క్లోజ్ చేసుకోవాలి. చూడండి, మూసేయాల్సిన విషయాలేమో తెరిచేసుకుని తిరుగుతుంటారు కొందరు. బాబ్బా అబ్బా అబ్బా ఏం చెప్తాం, ఏదైనా అంటేనే మాత్రం మనిషికి వచ్చినంత కోపం వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని వాటికి మూతలు ఉండాలి, మూతలు ఉండాలి. గ్రహించండి, ఈ నివారణలు అంటే అపవిత్రత నుంచి మనం నివారించబడాలి అంటే, పవిత్రంగా మనం బ్రతకాలి అంటే, బైబిల్లో కొందరు భక్తులు మనకు చెప్తూ ఉంటారు. యోబు గారు ఏమంటారంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని అంటున్నాడు. అంటే ఏంటని అర్థం? ఆయన కళ్ళకు మూత వేసుకున్నాడు అంటే కళ్ళు మూస్తూ నడిచాడని కాదండోయ్. చూడరాని దృశ్యము కన్నుల గాంచినప్పుడు వెంటనే కళ్ళు మూసేసుకున్నాడు. నీ కన్నులకు మూతుందా? నీ కళ్ళతో పాపము చేయకుండానట్లుగా నీ కళ్ళను మూసుకుంటున్నావా? మూత వేస్తున్నావా? అది ఆలోచించి. మూత పెట్టడం ద్వారా శోధన జయించగలుగుతావు. నువ్వు ఎప్పటికీ కూడా అలాంటి చూడరాని దృశ్యాలు చూసినప్పుడు కళ్ళు ఇంకా పెద్ద చేయటానికి ట్రై చేస్తున్నావేమో, జాగ్రత్త. కన్నులకు మూత ఉండాలి.
సామెతల్లో కూడా అంటున్నాడు, భక్తుడు చెప్తున్నాడు, నా హృదయమును నీ హృదయములో నుండి నాకు జీవధారలు బయలుదేరుతున్నాయి, అన్నిటికంటే ముఖ్యముగా నా హృదయమును జాగ్రత్తగా కాపాడుకుందును అంటాడు. ఎందుకని? ఇది అన్నిటికంటే మోసకరమైంది కాబట్టి. దీనికి మూత ఉందా? ప్రతిది నీ హార్ట్లోకే. నా హృదయం నీవే, నీవు నా గుండె, బా నీవే నా గుండె చప్పుడు. ఏమిటండి? హృదయమును భద్రంగా కాపాడుకోవాలి. దీనికి మూత లేకపోతే తేతుంట జాగ్రత్త. ప్రతి ఒక్క విషయంలో ఆలోచన చేయాలి, భద్రంగా కాపాడుకోవాలి హృదయమును ముఖ్యంగా జాగ్రత్తగా. ఇలా చదువుకుంటే వెళ్తే బైబిల్లో చాలా ఉన్న ప్రభువే చెప్తూ ఉంటున్నాడు. ఒకసారి మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా గ్రహించండి అంటున్నాడు. అంటే నీ చెవులు కూడా మూత ఉండాలి. కొంతమంది చెవుల్లో సీసం పోసుకోమంటారండి అంటారేమో. No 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 no. నీ చెవులతో ఏది వింటున్నావు అది అవసరమా అనవసరమా? అనవసరం అనుకుంటే మూతేసుకో ఖచ్చితంగా పిల్లరా, జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే ఏ చెడు నీ చెవుల్లోకి చొచ్చుకొని వెళ్ళిపోకుండా చెవులను మూసుకో. దీనికి మూత ఉందా? కళ్ళు మాత్రమే కాదు, హృదయం మాత్రమే కాదు, చెవులు కూడా మూత వేసుకో అని చెప్తున్నాడు. కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే భక్తుడు అంటున్నాడు, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములు జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ నాలుక కూడా మూత ఉండాలండి. నాలుకపై ఒక మూత వేయాలి. ఎందుకంటే ఇది చిన్న అవయవమే కానీ ఆలోచన చేయండి, నేను పాపము చేయను. నాలుకపై మూత వేసుకున్నామా? ఎందుకంటే నాలుక చిన్న అవయవమైన అదిరిపడుతుంది. అది చిన్న అవయవమే. ఇంత చిన్న నిప్పు పెద్ద అడవిని తగలబెట్టినట్లుగా నాలుక చిన్న అవయవమైన అనేకలు జీవితాలు చిచ్చుపెట్టేస్తుందని వాక్యం చెప్తుంది కదా. నాలుకపై కూడా మూత ఉండాలి పిల్లలు, ఆలోచించండి. బైబిల్లో చదువుకుంటే వెళ్తే పిల్లరా, ఇంటిపైన కూడా మూత ఉండాలని చెప్తున్నాడు. అబ్బా, ఇంటిపైన కూడా మూత. నేను ముందే చెప్పాను, మనిషి జీవితం ఒక పాత్ర అయినప్పుడు పిల్లరా, ఈ పాత్ర మీద మూత ఉంటేనే పవిత్రం, ఆరోగ్యం. ఇంటి పైన కూడా మూత. లేయా కుమార్తెను దీనాన్ని మనం చూసినప్పుడు ఆ దేశంలో స్త్రీలను నేను సందర్శించాలి అనేటువంటి ఆ బయలుదేరడం మనం చూస్తూ ఉంటాం. దాని ఫలితంగా ఏమైంది? గొప్ప వినాశనం వచ్చేసింది. మీరు తర్వాత చదువుకోండి బైబిల్లో పిల్లలు. ఎందుకని చెప్తున్నానంటే ఇంటి పైన కూడా మూత ఉండాలి. మన పిల్లల్ని కాపాడుకోవాలి. కింద ఇంట్లో ఏమి అందరూ ఉంటారని చెప్పేసి ఇంటి పైకి వెళ్ళిపోయి చూడరాని దృశ్యాలు, అబ్బా ఏంటి ఎంజాయ్మెంట్, ఏం జరుగుతుంది పైన, పిల్లలు ఏం చేస్తున్నారు పైన చూస్తున్నామా? అలాగే పిల్లరా, సంఘము పైన కూడా మూత ఉండాలండి. ఎందుకని? దుర్బోధలు ప్రవేశించేసి సంఘమును గలిబిలి చేయకుండా సంఘమునకు కూడా ప్రార్థన అనేటువంటి మూత ఉండాల్సిందే.
అవును, దుష్టుడు ఆత్మీయతను భంగపరచటానికి కాల్పుల విరమణ లేనట్లుగా నిరంతరం వాడు దాడి చేస్తూనే ఉంటాడు పిల్లలు. పౌలుకు చెప్తున్నమాట, తప్పుడు బోధకులకు దూరంగా ఉంచుట కొరకై సంఘములు మూసుకోండి, ప్రార్థనతో ముయ్యండి, ప్రార్థనతో కప్పండి అని చెప్తున్నాడు. మూతలు ఉందా? మూతలు ఉన్నాయా? మూత వేశామా? ఈ సలహాలు మనం పాటిస్తే మనం అపరిశుద్ధతను దూరం పెట్టొచ్చండి. పవిత్రంగా మనం పెరిగే అవకాశాలు ఉన్నాయి, చాలా పుష్కలంగా ఉన్నాయి. మూతలు వేయాలి. అపవిత్రం వద్దు, అనారోగ్యం వద్దు, అశ్లీలత వద్దు, అసాంఘ్య కార్యక్రమాలు వద్దు. పవిత్రంగా పెరుగుదాం. ప్రభు అయినటువంటి క్రీస్తుని మహిమార్థమై ఈ భూమి మీద ఉన్న ఆయుష్కాలం అంతా కూడా ఒక పవిత్ర పనిముట్టుగా, పాత్రగా ప్రభు కొరకై జీవించుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. మా హెవెన్లీ ఫాదర్, మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. సావరిన్ గాడ్, సార్వభౌముడానికి స్తోత్రాలు. మా జీవితాలు ఎంత పదిలంగా కాపాడుకుంటే అంత పవిత్రమని చెప్తున్నావు ప్రభువా. మా శరీరంలోని అవయవాలన్నీ కూడా ప్రభువా తండ్రి ఆనందంగా నిన్ను ఆరాధించాలి తండ్రి. ఎక్కడ అపవిత్రత అంటించుకోవద్దని చెప్తున్నావు. భద్రత చాలా ప్రాముఖ్యమని హెచ్చరిస్తున్నావు తండ్రి. మేము చక్కగా నీ కౌగిల్లో భద్రపరచబడి నీ నామ ఘనత కొరకు జీవించే కృప దయచేయమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వింటున్న వీక్షకులను, చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు నామమున ఆశీర్వదిస్తున్నాం కాక. ఆమేన్. Thank you. May God bless you all.